Telugu Desam party, B J P, Janasena మూడు పార్టీలు కూటమి సమావేశాన్ని అనంతపురం జిల్లాలో ఈ నెల పదవ తారీఖున పెద్ద ఎత్తున ఏర్పాటు చేయబోతున్నాం. సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో ఏర్పాటు చేస్తున్నటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనాలని చెప్పి ఆకాంక్షిస్తూ, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్నో కష్టాలున్నా, ఒక ఆర్థిక విధ్వంసం జరిగినటువంటి ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అటు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్ని ఒక గాడిన పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడే ఆక్సిజన్ వెంటిలేటర్ నుంచి మామూలు పరిస్థితులకు వస్తున్నటువంటి రాష్ట్రంలో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం అనేటువంటిది సాహసోపేతమైన చర్య. వాళ్ళు నలభై రెండు లక్షల మందికి తల్లికి వందనం ఇస్తే మనం దాదాపు అరవై నాలుగు లక్షల మందికి ఇస్తున్నాం. సంక్షేమాన్ని రెట్టింపు చేశాం. మూడు వేలు పెన్షన్ ఇస్తే నాలుగు వేలు చేశాం. సంక్షేమాన్ని రెట్టింపు చేశాం. మరి రైతులకు ఇప్పటికే ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది, ఇరవై వేలు ఇవ్వబోతున్నాం. సంక్షేమాన్ని డబుల్ చేస్తూ అభివృద్ధిని డబుల్ చేసేటువంటి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ముందుంది. అందులో భాగస్వామిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా అడుగడుగునా పార్టీ చే ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలకు సంపూర్ణ మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు కృతజ్ఞతా భావంతో ఎక్కడికి పోయినా కూడా నీరాజనాలు పట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనంతపురంలో జరిగేటువంటి సమావేశం అత్యద్భుత విజయవంతమైనటువంటి సభగా మిగులుతుంది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరట్లానే ఎన్డీఏ గవర్నమెంట్ ఢిల్లీలో ఆగస్టు పదిహేనవ తారీఖున ఎర్రకోట నుంచి జెండా ఎగరేస్తూ ప్రధానమంత్రి గారు ఒక మాట అన్నారు, రాబోయేటువంటి పండగ రోజుల్లో దీపావళి డబుల్ ధమాకా జరుపుకుంటారు ప్రజలు అని. దానికి అనుబంధంగానే నిన్న జిఎస్టి కౌన్సిల్ సమావేశం జరిగింది. దాదాపు సామాన్యుడు ఉపయోగించేటువంటి అన్ని వస్తువుల మీద కూడా జిఎస్టీని తగ్గించడం జరిగింది. కొన్నిటి మీద పూర్తిగా ఎత్తేయడం జరిగింది. తినే పదార్థాల మీద ఐదు పర్సెంట్కి మించి లేకుండా చేయడం జరిగింది. మరి ఇంటికి వాడేటువంటి ఫ్రిడ్జ్లు ఇటువంటి వాటి మీద కూడా తగ్గించడం జరిగింది. అన్ని రూపాల్లోనూ సామాన్యుడి మీద భారాన్ని తగ్గించి మరింత సులభతరం కూడా చేశారు. వ్యాపారం చేసే వాళ్ళకు కూడా నాలుగు స్లాబులు లేకుండా రెండు స్లాబులకే తీసుకురావడం జరిగింది. మరి ఇదొక సాహసోపేతమైనటువంటి చర్య. ఈ చర్యకి నరేంద్ర మోడీ గారు శ్రీకారం చుడితే మొట్టమొదటిసారి మద్దతు పలికినటువంటి వ్యక్తి ఎన్డీఏ అలయన్స్ పార్ట్నర్ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజునే ఆర్థిక శాఖ మంత్రి గారికి చెప్పారు, ఇవి నీడ్ ఆఫ్ the hour, ఈ రిఫార్మ్స్ని తెలుగుదేశం పార్టీ సంపూర్ణంగా మద్దతు పలుకుతుంది. ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా మనం తక్షణమే వీటిని ముందుకు తీసుకెళ్ళాలి, సామాన్యుని మీద బరువు తగ్గించాలి అనేటువంటిది. అట్లానే సమావేశంలో కూడా అంతే బలంగా ఆ వాణిని వినిపించడం, అన్నీ ఏకగ్రీవంగా మనం ఆమోదింపజేసుకుని ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి ధరలన్నీ తగ్గించేలాగా చర్య తీసుకుంటున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా జిల్లా ప్రజానీకాన్ని హృదయపూర్వకంగా కోరుతున్నాం. Thank you.